మన దేశంలో స్మార్ట్ ఫోన్ల సంఖ్య ఏడాదికేడాది పెరుగుతూ వస్తోంది. దీంతో పాటే సైబర్ భద్రత కరువవుతోంది. కంపెనీలు కోట్లాది ఫోన్లు తయారు చేసి మార్కెట్లో అమ్మేసి చేతులు దులుపుకుంటుంటే వినియోగదారులు మాత్రం సైబర్ నేరగాళ్ల బారిన పడి అందులో ఇన్స్టాల్ చేసుకున్న యాప్ల వల్లే తమ డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఈ నేపథ్యంలో కేంద్రం స్మార్ట్ ఫోన్ తయారీ సంస్థలకు కీలక ఆదేశాలు జారీ చేసింది. మొబైల్ ఫోన్ల తయారీ సంస్థలు వాటిని తయారు చేసినప్పుడే కేంద్రం తయారు చేసినటువంటి యాప్ సంచార్ సాథీని తప్పనిసరిగా వాటిలో ప్రీలోడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అని కేంద్ర టెలికాం శాఖ తాజా నిబంధన విధించింది. సైబర్ నేరాలను ఎదుర్కొనేందుకు వీలుగా కేంద్రం తయారు చేసిన సంచార్ సాథీ యాప్ను కొత్తగా తయారు చేసే ప్రతి ఫోన్లో ప్రీలోడ్ చేసి అమ్మాల్సిందే అని కేంద్రం స్పష్టం చేసింది. 90 రోజుల్లోగా తమ ఆదేశాలు అమలు చేయాలని కంపెనీలకు సూచించింది. ప్రపంచంలోనే అతిపెద్ద మొబైల్ ఫోన్ మార్కెట్లో ఒకటైన భారత్లో ఇప్పుడు వాటి ద్వారానే సైబర్ నేరాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో మొబైల్ ఫోన్స్లో సులువుగా ఇన్స్టాల్ చేసుకుని సైబర్ నేరాలకు సంబంధించిన మెసేజ్లు, లింక్లు, కాల్స్ రాకుండా అడ్డుకోవడానికి కేంద్రం భావిస్తోంది. అందుకే ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకోవడాన్ని తప్పనిసరి చేసింది. ఇప్పటికే సాధారణ పౌరులతో పాటు వీఐపీలు, ప్రజా ప్రతినిధులు సైతం సైబర్ నేరాల బారిన పడి కోట్ల రూపాయలు పోగొట్టుకున్నారు. ఈ నేపథ్యంలో కేంద్రం స్వయంగా సంచార్ సాథీ యాప్ తయారు చేయించింది. అయితే ఈ యాప్ను ప్రీలోడ్ చేసి ఫోన్లమ్మే విషయంలో ఇతర కంపెనీలతో పెద్దగా ఇబ్బంది లేకపోయినా అమెరికాకు చెందిన యాపిల్ మాత్రం అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. తమ యాప్లు మినహా థర్డ్ పార్టీ యాప్లను యాపిల్ సాధారణంగా అనుమతించదు. కానీ భారత్లో ఇప్పుడు కేంద్రమే ఈ యాప్ను తయారు చేయించి ఇస్తుండడం వల్ల యాపిల్ ఎలా స్పందిస్తుందో చూడాలి. కేంద్రం సూచనపై యాపిల్, శాంసంగ్, జియోమీ ఇప్పటి వరకు స్పందించలేదు.